లాంగ్వేజ్ పర్ఫార్మెన్స్ మీరంతా నిజంగా మీకు ఇంగ్లీష్ మీద భలే పట్టు ఉంటుంది. చాలామందిని గమనించిన ఫ్రెండ్స్ అందరినీ కూడా ఉర్దూ వాళ్ళకి ఇంగ్లీష్లో భలే పట్టు ఉంటుంది. ఇక మీ ఆటోమేటిక్గా మీ ఉర్దూ మీద మంచి కమాండింగ్ ఉంటుంది. Multilingual, not only not only bilingual. ఇట్లా ఏం మాట్లాడాలో నేనైతే ఫీల్ అవుతాను అప్పుడు. బాబు సార్ నాకు తోడుకు దొరికినాడు ఇప్పుడు. ఈరోజు మిమ్మల్ని చూసినప్పుడు ఉంటే నేను బాగా లాస్ అయినాని అనుకున్నా. ఇంతమంది ఫ్రెండ్స్లో తిరుగుతా అండి, నేను ఉర్దూ నేర్చుకోకపోవడం అనేది నిజంగా నాకు తీరని లోటనే ఇప్పటి వరకు కూడా. ఇక్కడ ప్రయత్నం చేయాలనుకుంటాను ఈ రోజు నుండి నేర్చుకోవడానికి. తప్పులైనా మాట్లాడేస్తే వస్తుంది ఏదో రకంగా. ఏదేమైనా ఈరోజు చాలా కొత్త విషయాలు తెలుసుకున్నా ఈరోజు వచ్చిన తర్వాత. సార్ని ఇప్పుడు ఇప్పటి వరకు కూడా ఇంగ్లీష్ అసిస్టెంట్ అనుకున్నా నేను. సార్ బయోడేటా చదివేటప్పుడు ఇంగ్లీష్ ఎక్కడా టచ్ కాలే. ఉర్దూ చెప్పినారు, ఫిజి పొలిటికల్ సైన్స్ చెప్పినారు, స్కూల్ లాంగ్వేజ్ పన్నెండు ఉర్దూ చెప్పినారు. నాకు తెలిసిన ఇంగ్లీష్ అసిస్టెంట్ బయటికి రాలే. అందుకే సార్ని అడిగిన, ఇంగ్లీష్ అసిస్టెంట్ కాదా సార్ మీరంటే కాదని చెప్పినారు. నేను ఉర్దూ లాంగ్వేజ్ పండిట్, తర్వాత స్కూల్ అసిస్టెంట్ సెలెక్ట్ అయ్యి నేను సోషల్ చెప్తానని చెప్తాను సార్. ఇక్కడ మల్టీ లాంగ్వేజ్ అన్నట్లుగా మల్టీ మీడియా కూడా మాకు ప్రాబ్లం ఉంది, మల్టీ మేనేజ్మెంట్ ప్రాబ్లం ఉంది. కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ సర్వీసు, వాళ్ళు మిగతా వాళ్ళతో ఎవరితో కలుస్తారు ఎక్కువగా. ఎక్కువ మంది ఇక్కడ మున్సిపల్ మేనేజ్మెంటు, వీళ్ళు ఒక వింగ్, వీళ్ళు ఎక్కువ కలుస్తారు. రకరకాల మేనేజ్మెంట్ ప్రాబ్లంతో కూడా వ్యక్తులైతే తెలుసు కానీ డీటెయిల్స్ అన్నీ తెలియవు పర్ఫెక్ట్గా. ఈరోజు సార్ బయోడేటా చదివేటప్పుడు already Urdu best performance award వచ్చింది సార్కి అని చెప్పినారు ఆల్రెడీ. కాబట్టి నాకు కూడా అప్పుడు ఉన్నా, నేను కూడా మీటింగ్కి వచ్చినప్పుడు కూడా ఇది రెండోసారి అన్నమాట బెస్ట్ పర్ఫార్మర్ అవార్డు తీసుకోవడం అనేది అంత ఆషామాషి కాదు. చాలామంది చెప్తా ఉంటారు ఉర్దూలో లిమిటెడ్ టీచర్స్ ఉంటారు, లిమిటెడ్ స్టూడెంట్స్ ఉంటారు, అక్కడ ఏదైనా సాధించవచ్చు అనేది ఒక విషయం చెప్తా ఉంటారు. స్టూడెంట్స్ ఈ స్కూల్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చింది అంటే ఉర్దూ ఏముందిలే సార్ తక్కువ మంది ఉంటారు వాళ్ళు వస్తారులే చాలామంది అన్నారన్నమాట. అయితే ఏది కూడా ఊరికే రాదు, ఉర్దూ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఏదైనా కూడా ఊరికైతే రాదు.
ఓకే, సార్కు ఉర్దూ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది అనుకోండి. What about present situation? ఈరోజు జిల్లా స్థాయిలో మల్టీ రోల్ ప్లే చేస్తున్నాడు sir, not only single role. Sir ఒరిజినల్గా assistant academic monitoring officer, Samagra Shiksha. అయితే అక్కడ ఏ పోస్టు కూడా ఫిలప్ కాలే, రిమైనింగ్ పోస్టులు అన్నీ కూడా. వాటిలో అన్ని పోస్టులు కూడా సార్ కప్పచెప్పినారు. అందులో ఎన్ని పోస్టులు చేస్తున్నాం అనేది కాదు, కానీ ఇక మన డిఈఓ కథ మీకు తెలుసు. మేడం శివతాండవం చేస్తుంది, ఎవరు కనపడినా నోరు మూసుకొని పో కూర్చో ఉంటుంది. ఏ పర్ఫార్మెన్స్ వీక్ అయితే. అయితే మాలిక్ సార్ గురించి చాలాసార్లు చెప్పింది నాకే, చాలా బాగా పనిచేస్తాడు సార్, సారు చాలా బాగా పనిచేస్తారు అన్నారు కాబట్టి కమ్యూనిటీ మొబిలైజర్ ఆఫీసర్గా ఇచ్చినారు. కమ్యూనిటీని మొబిలైజ్ చేయడం, క్లాస్లో చదువు చెప్పడం పిల్లలకి మాత్రమే ఉంటుంది, కమ్యూనిటీని మొబిలైజ్ చేయడం అంత ఆషామాషి కాదు. లోకో భిన్న రుచి అని ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన విధానంలో ఉంటారు. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి సమన్వయం చేసి వాళ్ళతో పని చేయించడం అనేది అంత ఆషామాషి కాదు. మీ ఉర్దూ ఏఎంఓ మాత్రం పని చేయాలంటే సులభమే కాదనలే, మీరు అంతా ఒక టచ్లో ఉంటారు. ఎక్కువ మంది కదిరి నుండి పోయిన వాళ్ళే ఉంటారు ఉర్దూలో జిల్లా అంతా కూడా. కాబట్టి మనవాడే కాబట్టి మన ప్రాంతీయుడు చెప్తే ఇన్ టైంలో పని చేసి పెడతామని మీరు అనుకోవచ్చునేమో కానీ, అయితే కమ్యూనిటీ మొబిలైజర్ ఆఫీసర్గా పనిచేయడం అనేది అంత ఆషామాషి కాదు. అది కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నాడు కమ్యూనిటీ మొబిలైజర్ మొబిలైజేషన్ ఆఫీసర్గా. ఈ వీటిలో చాలా పనులు ఉంటాయి. కమ్యూనిటీని మొబిలైజ్ చేయడం అంటే మీటింగ్లు పెట్టాలా. మొన్ననే ఎలక్షన్లు కూడా జరిగాయి. ఈ ఎలక్షన్లు కూడా ఎక్కడే కానీ డ్యామేజ్ కాకుండా సమస్య లేకుండా సార్ ఆధ్వర్యంలోనే ఎలక్షన్ల జిల్లా వ్యాప్తంగా కూడా జరిగినాయి. ఇక ప్రత్యేకించి ఉర్దూ బుక్స్ గురించి చాలా తాపత్రయపడుతుంటాడు. ఇవి మైనర్ మీడియా కాబట్టి ఆ బుక్స్ రావు, అన్ని పుస్తకాలతో పాటుగా రావు, ఇక్కడ బుక్స్ ఉండవు. సారు ఉర్దూ ఏఎంఓ కాబట్టి పోతాడు, ఏ ఉర్దూ స్కూల్కి పోయినా సార్ మాకు బుక్స్ రాలేదు సార్ అంటారు. వెంటనే ఫోన్ చేస్తాడు, ఎంఈ వాళ్ళకి అందరికీ ఫోన్ చేస్తాడు, జిల్లా మేనేజర్కి ఫోన్ చేస్తాడు. ఇంత ఆరాటపడి ఉర్దూ పుస్తకాలు తెప్పించడం, సిలబస్ కంప్లీట్ చేయడంలో కానీ టీచర్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేసే దానిలో సారు ముందుంటాడు.
ఆ రకంగా సార్ని చూస్తే ఒక ఇంగ్లీష్ నాలెడ్జ్ సా నానుడి blood, money and knowledge are for circulation, not for stagnation. ఇవి బ్లడ్ కానీ మనీ కానీ నాలెడ్జ్ కానీ ఒకే దగ్గర ఉంటే ఏమవుతుంది? స్ట్రోక్ వస్తుంది. బ్లడ్ సర్క్యులేట్ కాకపోతే ఆసుపత్రికి పోతారు. ఇవి ఒకరి నుండి ఇంకొకరికి సర్క్యులేట్ అవుతూ ఉండాల్సిందే. నాలెడ్జ్ కూడా అంతే, హిడెన్ నాలెడ్జ్ ఉంటే ఉపయోగం లే. ఆ నాలెడ్జ్ను పది మందికి పంచడం, జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ మొబిలైజ్ చేయడం, ఉన్నతాధికారులతో సహా వాళ్ళు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడంతోనే ఈ బెస్ట్ పర్ఫార్మర్ అవార్డుకి సెలెక్ట్ కావడానికి ముఖ్యమైన మా కారణం. లేకపోతే DO కనబడుతుంటే నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయినారు అనుకోండి, ఆ మాలిక్ ఎక్కడ పోయినాడు పిలిచండి అంటారు. ఆ బూట్లు ఇమ్మంటే ఇలే, షూ ఇమ్మంటే, సాక్సులు ఇమ్మంటే ఇలే, బుక్కులు ఇమ్మంటే ఇలే, ఎన్నిసార్లు అది చెప్పేది నీకు? మాట్లాడితే పర్ఫార్మర్ అవార్డు రాదు మళ్ళా. అవన్నీ హయ్యర్ అథారిటీ చెప్పాల్సిన పని లేదు. ఇన్ టైంలో ఏ పని అయితే చేయాలో, ఇన్ టైంలో కాదు ఇంకా ముందుగానే చేయాల్సిన టైం కంటే కూడా ముందే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని దాని ప్రకారంగా అన్ని పనులు కూడా చేసుకుంటూ ముందుకు పోతుండటంతో జిల్లా స్థాయిలో సీఎంఓ వింగ్లో ఒక్క పని కూడా వెనకబడకుండా, అకాడమిక్ వింగ్లో కూడా ఏ వర్క్ కూడా వెనకబడకుండా ముందుకు తీసుకుపోతున్నాడు. కాబట్టి ఈ బెస్ట్ పర్ఫార్మర్ అవార్డు గౌరవ మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, DO గారి చేతుల మీదుగా ఆగస్ట్ పదహైదో తారీఖున అవార్డు తీసుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా సార్కు శుభాభినందనలు తెలియజేస్తున్నా. Congratulation sir. మీరందరూ కూడా మన ప్రాంతీయుడు జిల్లా స్థాయిలో అవార్డు సాధించినాడు కాబట్టి సమరసింహారెడ్డి సినిమాల మాదిరిగా ఢిల్లీ నగర వీధుల్లో జెండా ఎగరేసాడు మనోడే చెప్తాంటే, అట్లా మన మాలిక్ సార్ కూడా జిల్లా స్థాయిలో మన జెండా కదిరి జెండాని ఎగరవేసినాడు. కాబట్టి మీరందరూ చొరవ తీసుకొని ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా మీరందరూ కూడా అభినందనీయులే. ఇది సార్ ఒకరికే కాదు, సారు సాధించినటువంటి అచీవ్మెంట్ మిగతా అందరికీ స్ఫూర్తిదాయకంగా పిల్లల దగ్గర నుండి స్టూడెంట్స్ కూడా మా సార్కి అవార్డు వచ్చిందంట, అవార్డు రావాలంటే ఏమేం చేస్తే భవిష్యత్తులో మనం కూడా ఆ స్థాయికి పోవచ్చు అనేది ఒక స్ఫూర్తి వస్తుంది. టీచర్లు కూడా అంతే, మనం కూడా ఎక్కడైనా పొరపాటు చేస్తున్నామా వాటిని సరిదిద్దుకుంటే మనము జిల్లా స్థాయిలో కాదు, రాష్ట్ర స్థాయిలో కాదు, జాతీయ స్థాయిలో కూడా మంచి అవార్డులు సంపాదించడానికి అవకాశం ఉంటుందని ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందనే ఉద్దేశంతో మీరందరూ స్ఫూర్తితో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా అభినందనీయులే. అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్పుకుంటూ సార్కు మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అటువంటి ప్రముఖులకు ప్రముఖులకు విద్యావంతులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు. దయచేసి అపార్థం చేసుకోవద్దని, నాకు ఉర్దూలో మాట్లాడడం రాదు, తెలుగులో సరే, ఈరోజు కార్యక్రమం మనకందరికీ తెలిసిందే. మన అబ్దుల్ మాలిక్ సార్ గారు ఏఎంఓగా ఉన్నారు, సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నారు. వారికి ఎన్నో అవార్డులు వచ్చినప్పటికీ కూడా ఈరోజు మన ఆగస్టు పదహైదు తీసుకున్నటువంటి అవార్డు అతని సేవలకు గుర్తింపుగా మనం భావించాలి. ఆ సేవల్లో మరి సత్యసాయి జిల్లాకు మంచి సర్వీసెస్ చేసినందుకు మరి అధికారులు గుర్తించి ఇచ్చినారు. ఎంతోమంది చాలా కాలంగా మనకు పరిచయం ఉంటారు. కొంతమంది కొద్ది కాలం పరిచయమైనప్పటికీ కూడా మనుషులు మనలో అట్లే గుర్తుండిపోతారు. ఇక్కడ మనిషి కాదు ముఖ్యం, మనసుతో పరిచయం పెరిగితే అది చాలా కాలం ఉంటుంది అంటారు. అటువంటి వ్యక్తి అబ్దుల్ మాలిక్ సార్. ఇక్కడ వచ్చినటువంటి టీచర్లు అయితేనేం, శ్రేయాభిలాషులు దాన్ని బట్టి చెప్పచ్చు అతని యొక్క వ్యక్తిత్వం కానీ. Time decides who will meet you in your life. కాలం అనేది నీతో ఎవరు కలుస్తారో తెలియజేస్తుంది. But behaviour decides who will stay with. నీ ప్రవర్తన అనేది నీ వెంబడి ఎంతమంది ఉంటారని తెలియజేస్తుంది. అటువంటి వ్యక్తి అబ్దుల్ మాలిక్ సార్ గారు. నాకు కూడా తక్కువ కాలమే పరిచయం. అదే చెప్తున్నా, తక్కువ కాలంలోనే కూడా మనిషి పరిచయం కాకుండా మనసు పరిచయం పెరిగింది. మరి ఇంకా అబ్దుల్ మాలిక్ సార్ గారు ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, సొసైటీకి మంచి సర్వీసెస్ అందజేయాలని చెప్పి కోరుకుంటూ చివరిగా ఒక మాట, మనం ఏడు తరాలకు సంపాదించిన డబ్బు ఉంటుంది కానీ రెండో తరానికి మన ఇంట్లో ఫోటో పెట్టే వ్యక్తి ఉండడు, మూడో తరానికి మన పేరే గుర్తుండదు. ఇప్పటికీ మన పిల్లలకు మన తాత పేరు గుర్తుండదు, అడిగి చూడండి. అంటే సంపద కన్నా మన విజ్ఞానం ఇస్తే దాని ద్వారా నాలెడ్జ్, సంస్కారం, సభ్యత ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనందరం టీచర్లు మంచి సొసైటీని తయారు చేస్తాం. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks one and all.
الرحيم. نحمده ونصلي على رسوله الكريم، أما بعد. डयास पर तशरीफ़ फरमा बुजुर्गान मोहतरम, मेहमान खुसूसी और जनाब सदर जलसा, दीगर सामाईन इकराम, अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरे लिए ये सआदतमंदी की बात है कि मेरे उस्ताद मोहतरम जिस शख्सियत के एज़ाज़ में ये जलसा मुनक़िद किया जा रहा है, उनकी तारुफ़ी कलमात पेश कर रहा हूँ। शेख मकतब है एक इमारत गर, शेख मकतब है एक इमारत गर, जिसकी सिफत है रूह इंसानी, जिसकी सिफत है रूह इंसानी। उस्ताद बादशाह नहीं होता लेकिन बादशाह बना देता। ये जुमला हमारे सर की शख्सियत पर बिल्कुल फिट होता है। शागिर्द हम मीर से, शागिर्द हम मीर से उस्ताद के रासिख, शागिर्द हम मीर से उस्ताद के रासिख, उस्तादों का उस्ताद है उस्ताद हमारा, उस्तादों का उस्ताद है उस्ताद हमारा। जी, इसी के साथ जितने भी अल्फाज कहें सारा दिन लग जाएगा हमारे सर की तारीफ हो और उनके खिदमात के बारे में, लेकिन मुख्तसर तो ठीक है, चंद तारुफ़ी कलमात पेश खिदमत करने का मौका मिला है, ज़रा बगौर समाअत फरमाएं। मोहतरम मरहूम मौलाना मौलवी जनाब अब्दुल हमीद जामाई सगरी के तीसरे फ़र्ज़ंद जनाब अब्दुल मालिक सर की पैदाइश पच्चीस जून उन्नीस सौ चौहत्तर शहर कदरी में हुई। बचपन ही से उनको पढ़ने पढ़ाने का बड़ा शौक़ था। उनके वालिद मोहतरम से उन्होंने उर्दू, अरबी और फ़ारसी में महारत हासिल की और उर्दू ज़बान में अपना रसूख पैदा किया। अपनी तालिब इल्म के दौर में असरी तालीम के साथ साथ दीनी तालीम के लिए इसी शहर मदरसा शहर के मदरसे फुरखानिया में अरबी।
यह परवरदिगार का शुक्र शुक्रिया अदा करता हूँ और इसके बाद उर्दू ज़बान की शुक्रिया अदा करता हूँ, क्योंकि इसी ज़बान के वजह से हम तमाम यहाँ पर जमा हुए हैं और इसी ज़बान की वजह से हमारे एम अब्दुल मालिक साहब को बेस्ट ए एम ओ का अवार्ड दिया गया और इसके साथ ये ए एम ओ भी हैं और ज़िले के सी एम ओ भी हैं। इनके तारीफ़ बहुत कुछ है कि इन्हें उर्दू के खिदमात बहुत कुछ किए हैं। तमाम खिदमात को सैफुद्दीन साहब ने पूरी बातें आप लोगों को सुनाई हैं।
इसलिए अब उसकी उतना की जरूरत नहीं, बस मैं उनके साथ चंद तासुरात पेश करता हूँ, क्योंकि तकरीबन उन्नीस सौ नब्बे पर नौ निन्यानवे में मैं जब डी ओ ऑफिस के पास गया था, जो अभी ये भी अभी अभी सेलेक्ट होकर डी ओ ऑफिस के पास आए थे, इन्हों और उनके दो साथियां मिलकर बहुत हंस मजाक की बात करते और बहुत।
शार जो है बेहतरीन अंदाज में हमारे नाजिम जलसा जनाब अताउल्लाह साहब से सुन रहे थे। तो ये शेर कई चंद अशार जो है बिल्कुल मालिक साहब के जो है बिल्कुल उनको सूटेबल होते हैं, सादिक आते हैं। तो कामयाबी कुछ और नहीं, काम करना ही कामयाबी, ये सौ फीसद जो है बिल्कुल उनके ऊपर जो है सादिक आता है। चूँकि बचपन से मैं, चूँकि ये मेरे हम जमात रहे हैं, क्लासमेट रहे हैं, अक्सर एक और बात बताते चलो आपको, हमारी बैच जो है मालिक साहब, इरफान, इरशाद, अंसर, नजीब, हम सब जो है एक मुतहर्रिक बैच रही है। हर फील्ड में भी जो है हम हमेशा खेल में हो, पढ़ने में हो, आगे रहा करते थे। अब उसमें और कई फील्ड्स में जो है कई मौके मालिक को मैं बचपन से देखता हूँ, हर फील्ड में जो है कई मौके जो है मालिक साहब को जो है मिलते गए और उसमें जो है पनपते गए। कई अभी जो है तूफानों का सामना भी करना जो है वो बिल्कुल आसान समझ रहे हैं अपने आप। मैं बहुत करीब से समग्रा में, समग्र शिक्षा में और ये मॉनिटरिंग के शायद जितना मैं उनके करीब हूँ इस मामलात में कोई और नहीं समझता मैं अपने आप को। चूँकि आपके हर एक वेबेक्स मीटिंग हो, समग्रा के ऑफिस में आपका नाम हो, जो भी काम करने का अंदाज हो, मैं अपनी तकरीर को बिल्कुल मुख्तसर करते हुए चंद बातें बता रहा हूँ। जो है हर चीज़ में कई मरतबा वहाँ गया ऑफिस में, बुक्कापट्टनम में, बुक्कापट्टनम नहीं वो बल्कि बुक्कापट्टनम हो, वहाँ कुछ भी नहीं मिलता, ऐसे रिमोट में जो है आपके ऑफिस है। हाँ, बड़ी मुश्किल से सुबह में उठकर जो है आपको तैयार होकर जाना पड़ता और सिंगल वे हो, वो ऐसे रोड से, फिर भी वक्त पर पहुंच कर जो है वहाँ जहाँ कहीं भी जाओ, ऑफिस में जाओ, मालिक सर बुलाए तो मालिक सर रूम दे, मालिक सर रूम दे, वो वो बोल रहा सो अटेंडर नहीं, दूसरे उनके बराबर के ऑफिसर्स हो, डिस्ट्रिक्ट इंजीनियर्स भी हो, मालिक साहब మీకోసం ఎవరు వచ్చినా చూడండి, ऐसा जो है आपको जो है वहाँ हर कोई भी हाँ नाम जो है बल्कि गूंजता है। एक और बात, सबसे पहले आप जब ए एम ओ का पोस्ट अनंतपुर में किए तो बहुत।
हो गया है। तो ये लगभग तो पांच पोस्ट ऐसे अप्रूवल होंगे।
और साहब क्या बोले, जहाँ कहीं भी उर्दू तलबा और तालिबात मौजूद हैं स्कूलों के अंदर, पच्चीस फीसद जितने भी वो उर्दू के तलबा जहाँ पर भी जो भी स्कूल में मौजूद हैं, तो वहाँ पर से एक एक उर्दू के पोस्ट को कायम किया जाएगा। तो उसके साथ साथ बहुत सारे बच्चों को उर्दू के एकेडमिक इंस्ट्रक्टर्स की हैसियत से भी नामजद किया जाएगा और।